Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, MG road, Vijayawada. Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, MG road, Vijayawada. MG road, Vijayawada. MG road, Vijayawada. MG road, Vijayawada.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆరోగ్య ఆంధ్ర సాకారానికి కృషి చేద్దామని, పోలియో అంతమొందిన అప్రమత్తంగా ఉంటూ 5 ఏళ్లలోపు చిన్నారులకు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయిద్దామని జిల్లా collector G Lakshmisha, Vijayawada municipal commissioner HM Dhyanachandra అన్నారు. శనివారం విజయవాడ ఓల్డ్ జీజీహెచ్ వద్ద జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పల్స్ పోలియో ర్యాలీని కలెక్టర్ లక్ష్మీషా, విజయవాడ నగరపాలక సంస్థ commissioner Dhyanachandra, HM Rotary Lions, Indian Medical Association తదితర అంశాల ప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా collector Lakshmisha, VMC commissioner HM Dhyanachandra మాట్లాడుతూ దేశంలో రాష్ట్రంలో పోలియోను అంతమొందించడం జరిగిందని, అయితే ముందు జాగ్రత్తగా చిన్నారులకు ఆరోగ్యకరమైన బంగారు భవితను అందించాలనే ఉద్దేశంతో అప్రమత్తంగా ఉంటూ పల్స్ పోలియో కార్యక్రమం ద్వారా ప్రభుత్వం ఇమ్యునైజేషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
అందరి లక్ష్యం. పోలియో భూతం, పిల్లల పాలిట శాపం. పోలియో భూతం, పిల్లల పాలిట శాపం. 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు వేయిద్దాం. రెండు చుక్కలు నిండు జీవితం. ప్రతి బిడ్డకు.
నేషనల్ ఇమ్యునైజేషన్ డే రోజున పోలియో గురించి అవగాహన తీసుకోవడానికి, ప్రజలకి తెలియజేయడానికి చేసిన అధికారులందరికీ, అలాగే Lions Club, Rotary Club, VMC team, అలాగే హెల్త్ టీమ్, మీడియా మిత్రులందరికీ, అలాగే నర్సింగ్ కాలేజ్ పిల్లలు కూడా ఎంతో చక్కగా ఫ్లాష్ మాబ్ చేసి అవేర్నెస్ కల్పించారు. వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇది మీకు అందరికీ తెలుసు, పోలియో మన దేశం నుంచి ఎరడికేట్ అయిపోయింది. మన రాష్ట్రంలో కూడా 2008 నుంచి ఎప్పటికీ పోలియో రాలేదు. అయినప్పటికీ ముంజాగ్రత్తగా మనము తీసుకొని, అంటే 2 డికేడ్స్ చేసిన తర్వాత ఈ ఫలితం వస్తుంది. ఇది అలాగే కంటిన్యూ అవ్వాలంటే కంపల్సరీగా మనము అవేర్నెస్ అలాగే కంటిన్యూటీ ఆఫ్ వ్యాక్సినేషన్ కంటిన్యూ చేయాలి. కాబట్టి ఈ రోజు రేపు December 21st national immunisation day రోజున ప్రతి ఒక్క పిల్లడికి, మెయిన్లీ 5 సంవత్సరాల లోపల ఉన్న ప్రతి పిల్లడికి ఈ డ్రాప్స్ వేయాలి. దానికోసం ముమ్మరంగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఆ జిల్లాలో దాదాపుగా 966 కేంద్రాల్లో ప్లేసెస్ లో ఇది పెడుతూ ఒక 74 మొబైల్ టీం కూడా పెట్టాము. నార్మల్లీ ఈ షాపింగ్ ఏరియాస్ లేదా మార్కెట్ ఏరియాస్, అట్లాగే రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ అన్ని చోట్ల, ఇంక్లూడింగ్ హాస్పిటల్స్, ఈవెన్ టెంపుల్స్ దగ్గర కూడా పెట్టడం జరిగింది. ఎక్కడైనా 5 సంవత్సరాల లోపల పిల్లలు బయటికి వాళ్ళ అంగన్వాడికి రావచ్చు, లేదా ఆ మార్కెట్ లో ఉండొచ్చు, లేదా ఆ ఇంటి నుంచి వాళ్ళ స్కూల్ కి వెళ్ళొచ్చు, లేదా ఎక్కడైనా వేరే ఊరికి వెళ్ళిపోతూ ఉండొచ్చు, బస్సులో ఉండొచ్చు, ఎక్కడన్నా కూడా వాళ్ళకి పోలియో చుక్క వేయాల్సిందే. సో ఈ ప్రకారంగా ఏర్పాట్లు చేశాము. లాస్ట్ టైం కూడా ఇది ముమ్మరంగా జరిగింది. 100%.
రిలేటివ్స్ కి అందరికీ నమస్కారం. పిల్లలు కూడా ఈ రోజు ఈ ర్యాలీ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లో దాదాపుగా 15 లక్షల పాపులేషన్ ఉంటే దాదాపుగా 1.5 lakhs అయితే 0 to 5 years లోపల ఉన్నారు అని అంచనా ఉంది. కాబట్టి పల్స్ పోలియో గురించి మనము ఇప్పుడు చెప్పే స్థాయి నుంచి ఎదిగిపోయి ఎలిమినేషన్ కూడా ఎరాడికేట్ కూడా చేసే స్థాయిలో ఉన్నాము భారతదేశంలో. కాబట్టి రేపు, ఎల్లుండి, అలాగే వచ్చే రోజులో ఒక డ్రైవ్ మోడ్ లో అందరూ పిల్లలు 0 to 5 years లో కూడా ఉన్న జిఎంసీ పరిధిలో ఉన్న అందరూ కూడా దయచేసి బయట రావాలి. మనకి 333 సెంటర్స్ లో ఈ పల్స్ పోలియో వ్యాక్సినేషన్ చేస్తున్నాం. 64 వార్డ్స్ లో కూడా తల్లిదండ్రులు దీన్ని ఒక బాధ్యతగా తీసుకుని పిల్లలకి, ప్రతి ఒక్క పిల్లలు కూడా మనం వ్యాక్సినేషన్ చేస్తే ఖచ్చితంగా.
కృష్ణా జిల్లా అభివృద్ధి సమీక్షా మండలి సమావేశంలో ప్రజాప్రతినిధులు సుదీర్ఘ చర్చ జరిగింది. మచిలీపట్నం జిల్లా ప్రజా పరిషత్ సమావేశంలో జిల్లా విద్యార్థి మంత్రి వాసులశెట్టి సుభాష్, బద్రికొల్లు రవీంద్ర, 20 సూత్రాల కమిటీ చైర్మన్ లంకా దిరాకర్ మాట్లాడుతూ సమీక్ష నిర్వహించారు. శాసనసభ్యులు బోడే ప్రసాద్, వర్ల కుమార్ రాజా, కాగిత కృష్ణప్రసాద్, వెనిగండ్ల రాము పలు సమస్యలపై చర్చించారు. అవనిగడ్డ శాసనసభ్యులు బుద్ధా ప్రసాద్ గత ప్రభుత్వంలో గృహ నిర్మాణ శాఖలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని, ఈ విషయం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లాలని సభ దృష్టికి వెళ్లండి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ హౌసింగ్ లో అవినీతి జరిగిన మాట వాస్తవమని, గత ప్రభుత్వంలో జిల్లాల్లో మంత్రులుగా చేసిన వాళ్లు జిల్లాలో సర్వనాశనం చేశారని మంత్రి కొల్లు ఆరోపించారు.
స్కామ్. ఈ స్కామ్ ఎందుకు మనం సహిస్తున్నాం నాకు అర్థం కాదు. మన అభివృద్ధి గురించి మనం కృషి చేస్తున్నాం, కానీ మనం మార్పు ఎందుకు కోరుకున్నారు జనం? అవినీతి జరగకూడదని మార్పు కోరుకున్నారు, మన గెలిపించారు. వాళ్ళందరూ జనం గ్రహించారు ఇక్కడ జరుగుతున్న దుర్మార్గాలన్నీ కూడా. మూడు నియోజకవర్గాలకు సంబంధించి పామర్రు, పెనమలూరు, అవనిగడ్డ నియోజకవర్గం.
రైతాంగం అంతా కూడా అదే బాటలో వెళ్తాను. నేను రోజు అదే బాటలో వెళ్తాను, బాగోపోయినా దాన్ని కూడా ఎస్టిమేట్ చేసి పంపించారు. అది ఇంతవరకు గతి గతి లేదు. ఈ రెండు సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా.
బాగుండేది. ఇప్పుడు ఏంటనేది
సార్, అవి సిఓ గారి ఇన్స్ట్రక్షన్స్ తో ఇచ్చినవి సార్. ఇక్కడే మనం మీటింగ్ పెట్టుకొని సిఓ గారి ఇన్స్ట్రక్షన్స్ ఇంతే ఇవ్వండి అంటే అంతవరకే.
జీరో. అతివృష్టి లేకపోతే అనావృష్టి. మొన్న కూడా పైన వస్తుంది, నీళ్ళు అవసరం లేదని చెప్పి వదిలేస్తే ఇక్కడ వెళ్ళి అక్కడ కొంచెం చేయాల్సి వచ్చింది, లేకపోతే అన్ని మునిగిపోయాయి పొలాలు. అది ఎట్టి పరిస్థితుల్లో ఎట్లాగ సెకండ్ క్రాప్ లేదు కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో
ఎక్కడ ఏ డ్రైన్?
బంటుమిల్లి కెనాల్
బంటుమిల్లి కెనాల్.
వాటర్ అన్ని మాకు వదిలేశారు.
మాట్లాడుకుని అవన్నీ కూడా శాంక్షన్స్ తెచ్చుకోవాలి. అదేవిధంగా హౌసింగ్, ముఖ్యంగా లాస్ట్ గవర్నమెంట్ లో హౌసింగ్ లో విపరీతమైనటువంటి అవినీతి కార్యక్రమాలు చేశారు. ఐరన్ తెచ్చారు, ఇసుక తెచ్చారు, ఇష్టారాజ్యంగా తెచ్చి వేర్ హౌస్ లో పెట్టారు. కానీ అక్కడ ఐరన్ అన్ని మళ్ళీ తిరిగి అమ్ముకున్నారు. ఎన్ఆర్జీఎస్ పేరుతో, బరంతు తోలకాల పేరుతో దోపిడీ చేసుకున్నారు. ఇళ్ల స్థలాల కేటాయింపు కోసం భూసేకరణ కూడా ఒక అవినీతిమయంగా చేసినటువంటి పరిస్థితి. అసలు రోడ్డు మీద ఇళ్ళకి ఎస్ఎఫ్ స్ట్రీట్ ఫీల్డ్ అని చెప్పేసి పట్టాలు ఇచ్చే కార్యక్రమాలు కూడా చేశారు. ఇవాళ అంత అవినీతి అక్రమాలు చేసినటువంటి కొంతమంది నాయకులు ఇవాళ నీతి కబుర్లు చెప్తా ఉన్నారు. ఎవరైతే ఆనాడు కొంతమంది అధికారుల మీద ఇవాళ ప్రూవ్ అయింది, ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి మళ్ళీ రీఎంక్వైరీ చేసి ఇంకేదైనా ఉన్నా కూడా తీయడానికి కూడా ఇవాళ కృష్ణా జిల్లాలో చర్యలు తీసుకుంటాం. అదే కాకుండా ఈరోజు జిల్లాని పూర్తిగా సర్వనాశనం చేశారు. 5 సంవత్సరాలు మంత్రులుగా పనిచేసినటువంటి సోకాల్ పేర్ని నాని కానీ, మరి కొడాలి నాని గారు కానీ, జోగి రమేష్ గారు కానీ ఇవాళ ఎంత అవినీతి కార్యక్రమాలు చేస్తారో చూస్తాం. బియ్యం కొట్టేసినటువంటి పేరు నాని గారు నీతి కబుర్లు చెప్తారు. మద్యం స్కామ్ చేసినటువంటి జోగి రమేష్ గారు ఇవాళ జైల్లో కూర్చున్నాడు. ఇవాళ హౌసింగ్ లో కానీ గుడివాడని జిల్లా పరువు తీసినటువంటి వ్యక్తి కొడాలి నాని. వీళ్ళు ఏ రోజన్నా జిల్లాల గురించి పట్టించుకున్నారండి? జిల్లా సమావేశాల్లో సమగ్ర అభివృద్ధి కోసం ఏదైనా కార్యాచరణ చేశారండి? కనీసం ఆ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి జిల్లా గురించి మాట్లాడారా? ఇవాళ వీళ్ళు నీతి కబుర్లు చెప్తా ఉన్నారు. మెడికల్ కాలేజ్ గురించి ఇవాళ పేరు నాని గారు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా సిగ్గు అనిపిస్తా ఉంది. ఇలాంటి వాళ్ళు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతూ గౌరవ ముఖ్యమంత్రి
AP NGOs Krishna జిల్లా మచిలీపట్నం టౌన్ ఉద్యోగుల నూతన కార్యవర్గం స్థానిక AP NGO కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా నగరంలో ఉద్యోగులు ర్యాలీ నిర్వహించారు. కార్యవర్గాన్ని అధ్యక్షుడు లక్ష్మీ శ్రీనివాస్, కార్యదర్శి శ్రీధర్ తో పాటు 15 మంది కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం పట్ల కృష్ణా జిల్లా AP NGOs అధ్యక్షుడు ఆకూరి శ్రీనివాస్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ 14 శాఖలకు సంబంధించిన ఈ కార్యవర్గంలో తీసుకోవడం గొప్ప పరిణామమన్నారు. ఉద్యోగుల సమస్యల పట్ల ఎప్పుడూ రాష్ట్ర నాయకత్వంలో ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లడంలో అలుపెరగని పోరాటం చేస్తామని ఈ సందర్భంగా ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు నామినేషన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ హాల్లో రావాలని కోరుతున్నాను. అలాగే డిఈసీ మెంబర్స్ కూడా 7 ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఉంటుంది కాబట్టి డిఈసీ మెంబర్స్
Machilipatnam taluka unit AP NGO association ఏకీకరణ అవడం చాలా శుభపరిణామం. ఎందుకంటే దీనిలో ఇంతవరకు 14 డిపార్ట్మెంట్ అనేది ఇదే ఫస్ట్ టైం అన్ని డిపార్ట్మెంట్ ప్రాధాన్యత కల్పించాము. దానిలో భాగంగా అన్ని డిపార్ట్మెంట్ నుంచి కూడా జనం విరివిగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. ఉద్యోగుల సమస్య పట్ల ఏపీ ఎన్జిఓ సంఘం ఇప్పుడు కూడా అనునిత్యం పోరాటం చేస్తుంది. మా రాష్ట్ర నాయకత్వం మన విద్యాసాగర్ గారిని, రమణ గారు కానీ ప్రభుత్వంతో అనేక సమస్యలు పరిష్కారాల దిశగా సాధన చేస్తున్నారు. అలాగే మేము కూడా మా జిల్లా నుంచి కానీ తాలూకా నుంచి కానీ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ సమస్యల పట్ల మేము కూడా ఒక మంచి శుభ ఒక వాతావరణం చేకూర్చుకుని ఉద్యోగుల సమస్యల పట్ల మేము కూడా అల్పమైన పోరాటం చేస్తాం. దానిలో భాగంగా ఈ రోజు మచిలీపట్నం తాలూకా యూనిట్ ఏకీకరణ కావడం చాలా శుభపరిణామంగా భావిస్తూ అందరూ అన్ని డిపార్ట్మెంట్లు కూడా మా ఏపీఎన్జిఎస్ పక్షాన వారి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక డిపార్ట్మెంటే కాకుండా గతంలో కొన్ని డిపార్ట్మెంట్ ఉండే, ఈ రోజు అలా కాకుండా అన్ని డిపార్ట్మెంట్ కూడా ప్రాధాన్యత ఇచ్చాం. దానిలో భాగంగా అన్ని డిపార్ట్మెంట్ కూడా మాకు పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఈరోజు ఉద్యోగుల సమస్య పట్ల అందరూ కూడా అవగాహన చేసుకుని ప్రభుత్వం నుంచి కూడా రావాల్సిన బకాయిలు, అలాగే మాకు కావాల్సిన పిఆర్సీ కానీ, అలాగే హెల్త్ కార్డులు కానీ, డిఎల్ కానీ, పిఆర్సీ అన్ని కూడా ఏప్రిల్ తర్వాత అన్ని పరిష్కారం దిశగా సాగుతాయి అని చెప్పేసి మా రాష్ట్ర నాయకత్వం మీద మా నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని కూడా రాష్ట్ర నాయకత్వం ముందు చేయకుండా చేస్తుందని చెప్పి ఆశిస్తూ ప్రభుత్వానికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి శనివారం కలెక్టరేట్ లో నిర్వహిస్తున్న శ్రమదానం కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు సిబ్బందితో కలిసి జిల్లా కలెక్టర్ డికే బాలాజీ పరిసరాలు పరిశుభ్రం చేశారు. అనంతరం స్వయంగా మున్సిపల్ ట్రాక్టర్ నడిపిన జిల్లా కలెక్టర్. అదేవిధంగా శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం నివారణలో భాగంగా ప్రతి శనివారం కలెక్టరేట్ కు ఉద్యోగులందరూ నడక లేదా సైకిల్ పై రావాలని పిలుపునిచ్చిన జిల్లా కలెక్టర్ స్వయంగా కలెక్టర్ కు సైకిల్ పై వచ్చిన జిల్లా కలెక్టర్.
సర్వశిక్ష అభియాన్ ఆధ్వర్యంలో మచిలీపట్నంలో నిర్వహించిన జిల్లా స్థాయి కెరీర్ ఎక్స్పో ఎగ్జిబిషన్ విశేష స్పందన లభించింది. విద్యార్థుల భవిష్యత్తు కెరీర్ కు దిశానిర్దేశం చేసే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా మండల స్థాయిలో 125 పాఠశాలల నుంచి ఎంపికైన విద్యార్థులు ఈ ఎగ్జిబిషన్ లో పాల్గొని వివిధ విభాగాలకు సంబంధించిన ప్రదర్శనను ఏర్పాటు చేశారు. విద్య, విజ్ఞానం, సాంకేతికత, వృత్తి అవకాశాలను సంబంధించిన ప్రాజెక్టులు సందర్శకులను ఆకట్టుకున్నాయి. విద్యార్థులు తమ ప్రదర్శన ద్వారా వివిధ రంగాల్లో ఉన్న అవకాశాలను వివరించారు. ప్రాజెక్టుల వివరణలో వారు చూపిన అవగాహన, ఆత్మవిశ్వాసాన్ని ఉపాధ్యాయులు అభినందించారు.
అయితే ఈ ప్రోగ్రామ్ అనేది మనకి చాలా షార్ట్ టైంలో చెప్పడం జరిగింది. కానీ సో ఈ కెరియర్ అనేది మనం స్టేజ్ వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అలాంటి మనకి తెలియదు మైనస్ ఇది. అలాంటి అవకాశాన్ని ఈ కెరియర్ ఫెస్ట్ కెరియర్ ఎక్స్పో అనేది ఒక అవగాహన కలిగిస్తుంది. నేను పూర్తిగా 100% మీకు అవగాహన వస్తుందని అయితే నేను చెప్పను, కానీ ఇలాంటిది కూడా ఒకటి ఉంది అనే.
విజయశ్రీ, నేను జిల్లా పరిషత్ తోటమల హై స్కూల్ నుంచి వచ్చాము. ఈ రోజు టీటీడీ కళ్యాణ మండపంలో మండల్ లెవెల్లో సెలెక్ట్ అయినటువంటి కెరియర్ ఫెస్ట్ అనేది ఇక్కడ జరుగుతుంది. ఈ ఫెస్ట్ లో ఏంటంటే పిల్లలు వాళ్ళు ఒక కెరియర్ అనేది క్రియేట్ చేసుకోవడానికని ఇది ఒక ప్లాట్ఫామ్ లాగా వాళ్ళకి ఉపయోగపడుతుందని ఏర్పాటు చేశారు. ఇందులో ఏంటంటే ఏ పిల్లల్ని కలిపిన మనము డాక్టర్, ఇంజనీరో, కలెక్టర్ ఇవే చెప్తున్నారు. ఆ ప్రొఫెషన్స్ అయితే క్లాస్ లో 1 or 2 members తో వస్తుంది. అలా కాకుండా ఇలా కెరియర్ ఫెస్ట్ పెట్టుకోవడం వల్ల వాళ్ళు 9th 10th పిల్లలకి ఈ ఫెస్ట్ అనేది ఏర్పాటు చేశారు. దీని వల్ల ఏమవుతుందంటే వాళ్ళు అవే కాదు మిగతా ప్రొఫెషన్స్ కూడా ఉన్నవి, వాటిల్లో కూడా మనం వెళ్ళొచ్చు అనే ఒక ఐడియా కోసం అనేది ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. దీనికి 25 మండలాల్లోంచి మన వచ్చిన కృష్ణా జిల్లా 25 మండలాల్లో ప్రథమంగా నిలిచిన పాఠశాలని ఇక్కడికి అనేది ఏర్పాటు చేశారు. దీంట్లో పిల్లలకి ఏమవుతుందంటే సివిల్స్, మెకానిక్, ఈసీ ఇవే కాకుండా మిగతావి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా కూడా ఇంకా క్రియేటివ్ ఐడియాస్, ఇలా ఎన్ని ఛానల్స్ ఉన్నవి వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కోసం అనేది ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారు. ఇది అద్భుతంగా ఉంది. ఇది పిల్లలందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉన్నది. ఇలాంటి మంచి ప్రోగ్రామ్ ఏర్పాటు చేసిన సమగ్ర శిక్ష.
21వ తేదీ ఆదివారం పోలియో డే సందర్భంగా గుడివాడ పట్టణంలో నిర్వహించిన పోలియో వ్యాక్సినేషన్ అవగాహన ర్యాలీని ఎమ్మెల్యే రాము ఏజీకే స్కూల్ వద్ద జెండా ఊపి ప్రారంభించారు. ఓల్డ్ మున్సిపల్ కార్యాలయం సెంటర్ నెహ్రూ చౌక్ మీదుగా న్యూ మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఏఎన్ఎం ఆశా వర్కర్లు అధికారులతో కలిసి ఎమ్మెల్యే రాము పాల్గొన్నారు. నిర్లక్ష్యానికి తావు లేకుండా తల్లిదండ్రులు 5 ఏళ్లలోపు చిన్నారులకు తప్పకుండా పోలియో వ్యాక్సినేషన్ వేయించాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. పోలియోపై నిరంతరం విజయం పేరుతో ప్రభుత్వం పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న పోలియో డే కార్యక్రమాలను మనమందరం కలిసి విజయవంతం చేద్దామన్నారు. ర్యాలీలో ఆర్డీఓ, కమిషనర్, తహసీల్దార్ తదితరులు పాల్గొన్నారు.
ఆదివారం నాడు డిసెంబర్ 21వ తారీఖున
అపోహలు నమ్మకండి, మీ జీవితానికి రెండు చుక్కలు వేయించండి. జారీ చేయవారు కమిషనర్, వైద్య ఆరోగ్య శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. పోలియో ఆదివారం.
నిండు జీవితానికి రెండు చుక్కలు. నిండు జీవితానికి రెండు చుక్కలు. నిండు జీవితానికి రెండు చుక్కలు. నిండు జీవితానికి రెండు చుక్కలు.
వైద్య ఆరోగ్య శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. పోలియో ఆదివారం
డిసెంబర్ 21 ఆదివారం నాడు.
మన పిల్లల భవిష్యత్తు మన చేతిలోనే ఉంది. 5 సంవత్సరాలలోపు పిల్లలందరికీ మీ దగ్గరలోనే పోలియో కేంద్రాల్లో పోలియో చుక్కలు తప్పక ఇప్పించండి. మీరు.
నా వద్ద ఈర్ష్యా ద్వేషాలకు తావులేదని, గుడివాడ అంతా నా కుటుంబంతో సమానమని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. ఊరికి ఏం కావాలి, ప్రజలకు ఏం చేయాలో అన్న అంశాలపైన దృష్టి పెడుతూ ముందుకు సాగుతున్నానన్నారు. నందివాడ మండలం కుదురవల్లి గ్రామంలో దాతల సహకారంతో 10 లక్షలతో నూతనంగా నిర్మించిన శ్రీకృష్ణ కమ్యూనిటీ హాల్ భవనాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. మొదటి కార్యక్రమంగా సెమీ క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు. అనంతరం క్రిస్మస్ కేక్ కట్ చేసి విశ్వాసులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కమ్యూనిటీ హాల్ ను గ్రామస్తులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తున్నానన్నారు.
చేసిన క్రైస్తవ సోదరులకి, మన యాదవ్ కుటుంబ సభ్యులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. 25 సంవత్సరాలు అయినా మన రాజకీయాల్లోకి వచ్చి ఏ రోజు మైకు పడుతున్న మా యాదవుల దగ్గర
క్రిస్మస్. రక్షకుడు మన కొరకు జన్మించి ఉన్నాడు. హల్లెలూయా, హ్యాపీ క్రిస్మస్.
ఉన్నారో వారిని, వారి కుటుంబాలని అందరినీ దీవించండి ప్రభా. ముఖ్యంగా నాయన మా నాయకులను దీవించండి, ఆశీర్వదించండి. ఆరోగ్యము, క్షేమము, సమృద్ధి, సమాధానం ఎంతో దీవెనకరమైన పాత్రగా అనేకులకి మీ న్యాయములు జరిగించినట్టుగా నాయన ఎమ్మెల్యే గారిని దీవించి ఆశీర్వదించమని, ఆయనతో పాటు ఉన్నటువంటి టీం ని, వేదిక మీద ఉన్నటువంటి నాయకులను నాయన ప్రతి ఒక్కరిని నాయన మీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించమని మీకే సర్వ మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ యేసు క్రీస్తు నామమున ఈ మనవులను మేము అడిగి.
చాలా మంచి కన్స్ట్రక్షన్ కూడా వాళ్ళు చూపించారు. నేను 10 లక్షలు అయిపోయింది అని చెప్పి నాకు అర్థం కాదు, ఇంకా 1,00,000 రూపాయలు నేను చెప్తున్నాను. అద్భుతమైన విషయం ఇది. ఎవరైనా కానీ ఈ రోజుల్లో 10 లక్షలు కలెక్ట్ చేస్తే 10 లక్షలు కలెక్ట్ చేస్తే 11 లక్షలు అని ఎవరో చూడటం అలవాటు. కానీ ఇంకో లక్ష అంటే ఎవరో ఎవరైనా తెలిసినా ఆ 1,00,000 రూపాయలు ఎక్కువ ఎక్కువ నేనే పెట్టుకున్నానని చూడటం గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు సహజంగా. కానీ నేను ముందుకు వచ్చి విష్ణు తర్వాత వాడు 5,000 ఇస్తే వాడిని కూడా పిలిచేంత అంత చక్కగా చూడటం చాలా గొప్ప విషయం. సో ఇది మంచి నాయకత్వ లక్షణం. మనం కాదు, మనం ఒక్కరే కాదు, మనతో పాటు 10 మంది మనతో పాటు కలిసి నడిస్తేనే మన విజయం. నేను మొన్న ఒక విషయం కూడా చెప్పాను ఇక్కడ ఏఎన్ఆర్ కాలేజ్ ఫంక్షన్లో. ఓకే, ఒంటరిగా సాధించే విజయం కంటే కలిసి చేసే ప్రయాణం చాలా గొప్పగా ఉంది, చాలా ఆనందం వస్తుంది మనకి. ఒక్కరే గెలిచింది ఏంటంటే అందరూ కలిపి గెలిచింది, అందరూ కలిపి ప్రయాణం చేస్తే గెలిచినా గెలవకపోయినా ప్రయాణం అనేది మనం చాలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తాం. సో అలా మీ అందరికీ అంటే అలిగితే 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 మనం వెనకబడిపోతామనే మాట తప్పని బేసిక్గా అలగాల్సిన పని నేనే తప్పు చేస్తానని కూడా మీరు ఆలోచించాను బేసిక్గా. ఇప్పుడు నాకు ఇక్కడికి ఎవరు వస్తున్నారు, ఎవరు వస్తే వాళ్ళు చాలా గౌరవంగానూ ఆనందంగానే చూసుకుంటాం, ఇష్టంగానే చూసుకుంటాం. నాకు అలవాటు మొదటి నుంచి ఎక్కడా ఎప్పుడు మిస్కాల. ఇంకా మీరు అడుగుతారని నాకు తెలిసే అవకాశం కూడా లేదు, ఎందుకంటే నేను తప్పు చేశాను అనేది నాకైతే అనిపించదు. సెకండ్ థింగ్, ఒకవేళ మీకేమైనా అవసరం ఉంటే కొన్ని మ్యాక్సిమం తెలుస్తానికే ప్రయత్నిస్తాను. ఆ ప్రయత్నం మాత్రం చూడండి, ప్రయత్నం ఉండాలి లేదా అనేది చూడండి. ప్రయత్నానికి అయితే లోపం అయితే ఉండదు. కానీ కొన్ని అవుతాయి, కొన్ని కాదు. ఇవాళ కాదు రేపు అవుతుంది, రేపు కాదు ఎల్లుండి అవుతాయి. నేను అడగటం అన్న మాట మర్చిపోను. ఫ్యామిలీ అడగకూడదు ఉంటుండే అనేది కాదు. మీ ఇవాళ దాకా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.